శ్రీ గురుభ్యో నమః. సర్వము గురువుమయము, సర్వము గురువుమయము, భవరోగ వైద్యుడతడని తెలియుము, సకల విద్యల నిలయము, దక్షిణామూర్తి ఇతడని తెలియుము. మూగవాని మాటను, ఈ మూగవాని మాటను శ్రోతలు కోటలు దాటించును, గురు కృపా సిద్ధితోనే నేనెంత ఆనందముందినానో. నిజయోగి శ్రీకృష్ణుడు నిజ భక్తుడైనట్టి అర్జునుండు, వీరి సంవాదామృతం జనులార మన పాలిట అమృతం. తీసుకొని ఇవ్వండి, వదిలేయండి, స్వేచ్ఛగా వదిలేండి, పుస్తకాన్ని తీసుకొని ఇవ్వండి, వదిలేయండి, అన్ని పుస్తకాలు ఇచ్చేయండి, సపరేట్ కూర్చోబెట్టి పుస్తకం ముందర పెట్టేయండి. అక్కడ వదిలేయండి, బిడ్డను వదిలేయండి, బిడ్డనే వదిలేయండి, సపరేట్ కూర్చొని పెట్టి బుక్స్ ఇచ్చేయండి. ఏం కాదు. నెక్స్ట్ చూడండి, శ్రీ నిత్య సత్యవతి సమేత క్షరాక్షర నిత్య సత్యవతి సమేత సమరస నిర్మలానంద నాగిశెట్టి ఆర్యుల 39వ వార్షికోత్సవం సందర్భంగా ఇచ్చేసినటువంటి అయ్యప్ప భక్తులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వీళ్ళందరికీ కారణం ఉంటుంది, కార్యం ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కారణం ఉంటుంది. కారణము అంటే గురు, కారణము అంటే గురు, కార్యం అంటే శిష్యుడు. ఏ సాంప్రదాయమైనా గురు శిష్య న్యాయంగానే జరుగుతుంది. ప్రకృతిలో ఏ ఉత్పత్తి అయినా తల్లి బిడ్డల న్యాయంగానే జరుగుతుంది. గురువు తల్లి లాంటి వాడు, శిష్యుడు బిడ్డ లాంటి వాడు. అయినా గురువుకు కూడా గురువు ఉంటారు. ఇది గురువులకే గురువు అయినటువంటి సభ. కాబట్టి గురువు ఏం చెప్తే అది మనం వినాలి, నేను చెప్పినట్టు కాదు. కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళందరికీ మాలధారణ చేసింది ఒకరే అనుకుంటాను. బ్యాచ్లు బ్యాచ్లుగా ఎన్నో ఇక్కడ ఉండే వాళ్ళందరికీ మాలధారణ చేసిన వారు స్వామి ప్లీజ్ నిలబడండి. ఇది గురువు ఆజ్ఞ, నాది కాదు. ఏం పేరు స్వామి పేరు?
కొండ స్వామిని సోమశేఖర్ నా పేరు.
సోమశేఖర్ అనబడేటువంటి పొన్నుస్వామి గురుస్వామి గారిని దయచేసి వేదిక మీద కూర్చోవలసిందిగా సద్గురు ఆజ్ఞాపిస్తున్నాను. ఏ సాంప్రదాయమైనా గురు శిష్య న్యాయంగానే మనకు కొనసాగుతుంది. కానీ ఇది గురువులకే గురు సభ అని చెప్పాం, అంతేనా? గురు శిష్య సమేతంగా ఈ కార్యక్రమానికి మిమ్మల్ని విచ్చేయమని కుడుపూడి నాగేశ్వరరావు గారు ఆహ్వానించడం, ఈ కార్యక్రమంలో మీ నుంచి ఏదైనా నాలుగు మాటలు నేర్చుకోమని నన్ను సద్గురువు ఆజ్ఞాపించడం నా అదృష్టంగా భావిస్తూ అయ్యప్ప స్వామి పరమార్థం అనే ప్రారంభిస్తూ ఉన్నాం. ప్రారంభించిన ఒక గంటలోపు మనకి ఏదైనా ఒక కన్క్లూజన్ రావచ్చు అయ్యప్ప స్వామి నుంచి. ఆ కన్క్లూజన్ ఏంటి అనేది చివరిగా ఆ పక్కుండే ఆయన ఒక ఆయన చూడండి, ఆయన నిత్య యవ్వనుడు, ఆయన నేను సనాతనుడు అండి. ఈ కుర్చీకి పక్క ఉండేటువంటి నేను సనాతనుడు, డాక్టర్ వెంకటేశన్ పూజారి. గుళ్ళో పూజారి దేవుండదు, అంతా దేవునిదే ఉంటది, ఆయన దైవం లాంటి వారు. ఇప్పుడు ఈ మధ్యలో ఉండే ఆయన మనల్ని భవరోగ సాగరం నుంచి దాటించడానికి, జనన మరణ చక్రం నుంచి దాటించడానికి వచ్చినటువంటి ఒక సద్గురుమూర్తి చేతిలో పరికరం ఆయన, ఆయన చేతిలో మీరు పరికరం, అంతేనా? కాబట్టి గురుస్వామిని ఉద్దేశించి
ఏమో చూసినట్టున్నాడు స్వామికి
ఏం గట్టిగా కొనసాగించండి అమ్మ, కానివ్వండి సాంప్రదాయం అమ్మ, మీరు కొనసాగించవచ్చు, మీరు కొనసాగించవచ్చు, మీరు కొనసాగిస్తున్నట్టు నేను నా మాట కొనసాగిస్తుంటానమ్మా.
స్వామికి సరే.
చూడండి, ముందుగా ఏమంట సౌండ్ చూడండి, మనమంతా అయ్యప్ప మాల వేశాం. అయ్యప్ప మాల వేసిన తర్వాత నా ప్రశ్న ముందుగా తీసుకోండి, మీరు మాల వేసిన వాళ్ళనే స్వామి అంటారా, ఇక్కడ ఉండే మాల వేయకుండా ఉండే వాళ్ళని కూడా స్వామి అంటారా? అవును కదా. ఇందులో పరమార్థం ఏంటి? ఎవరైనా ప్రయత్నం చేయండి. మాల వేసిన వాళ్ళు కదా స్వామి, మరి మాల వేయకుండా ఉండే వాళ్ళని కూడా మీరు స్వామి అని పిలవాల్సిన అవసరం ఏముంది?
ఏ స్వామిలో స్వామి ఉంటారని అందుకే ప్రతి వారిని స్వామిగా భావిస్తున్నాం.
మళ్ళీ చెప్పండి.
ఏ స్వామిలో స్వామి ఉంటారో తెలియదు కాబట్టి ప్రతి స్వామిని స్వామిగా ఉంటారని భావిస్తున్నాం.
ఇదే అండి చర్చా కార్యక్రమం. ఇప్పుడు ఏం పేరు మీ పేరు?
దుర్గారావు స్వామి.
దుర్గారావు స్వామి. మీరు చెప్పిన ప్రశ్నలో ఆన్సర్ ఉంది దుర్గారావు గారు స్వామి. ఏంటంటే ఏ స్వామిలో స్వామి ఉంటాడో తెలియదు కాబట్టి, ఏ స్వామిలో స్వామి ఉంటాడో తెలియదు కాబట్టి అది తెలుసుకోవడం కోసమే మనం మాల వేశాము. ఇప్పుడు నేను ఒక సంవత్సరం మాల వేసుకుని శబరిమల వెళ్ళొచ్చాను, నేను తెలుసుకున్నానా? ఇప్పుడు గురుస్వామిని పక్కన పెట్టి ఇక్కడ ఉండే వాళ్ళ సీనియర్ స్వామి ఎవరు? ఇక్కడ ఉండే వాళ్ళ ఎక్కువ మంది. ఆ గురుస్వామిని పక్కన పెట్టండి, నేను గురుస్వామిని పక్కన పెట్టండి. మీరేం పేరు స్వామి? రామచంద్ర స్వామి. ఎన్నో సంవత్సరం? ఆహా, మాల వేసింది ఎన్నో సంవత్సరం? 8 సార్లు మాల వేశారు. మా నాన్నగారు 18 సార్లు వేశారు. మా ఆవిడ వాళ్ళ నాన్నగారు ఎన్నిసార్లు అండి? అమ్మగారు ఉన్నారా? 40 సంవత్సరాలు వేశారు. మా ఆవిడ వాళ్ళ నాన్నగారు 40 సంవత్సరాలు మాల వేశారు. మీ గురుస్వామి
24 అండి.
24 సంవత్సరాలు వేశారు. మరి 8 సంవత్సరాలు మాల వేశారు. ఇన్ని సంవత్సరాలు మాల వేసినటువంటి మనము ఎవరిలో స్వామి ఉందో తెలుసుకున్నావా? ఇది ఈ చర్చకు ఆరంభం. ఇది ఈ చర్చకు ఇదే ఆరంభం. మనం మాల వేసింది స్వామిని తెలుసుకోవడానికే, ఇందులో అనుమానం ఉందా? కానీ స్వామి అనే పదానికి కూడా అర్థం తెలియని వయసు నుంచి మాల వేస్తున్నాం. ఎందుకని? ఆ స్వామికి కూడా స్వామిని తెలియజేయడమే, అంతేనా? స్వామి చిన్న స్వామి పేరేం పేరు?
జస్వసి ఆమ్నిక.
జస్వశ్రీ యామ్నిక.
భగవద్గీత నెక్స్ట్
అవునా? భగవద్గీత క్లాసులు ఉన్నారా మీరు? ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు.
ఓకే. కానీ
అప్పుడు దుబాయ్ నుంచి కనెక్ట్ అవ్వలేదండి.
ఇది మైక్ పట్టుకోండి.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం స్వామియే. ఇంకా తీసుకోండి. మన చర్చకు ఆరంభం క్లియర్గా ఉందా? ఎందుకు మనము మాలయకుండా ఉండే వాళ్ళను కూడా స్వామి అని పిలుస్తామనేది నా ప్రశ్న. దానికి దుర్గా స్వామి చెప్పినటువంటిది, ఏ స్వామిలో నిజమైన స్వామి ఉంటాడో, నేను పదం నుంచి అర్థం తెలుసుకుంటుంటానండి. ఏ స్వామిలో నిజమైన స్వామి ఉంటాడో తెలియదు కాబట్టి చేస్తున్నాం. ఇప్పుడు చూడండి, వీళ్ళిద్దరికి గురువు ఉన్నారు, అవునా? వీళ్ళిద్దరికి గురువు ఉన్నారు అంటే పూజారి వెంకటేశం. ఈయన గురువు ఉన్నాడు అంటే తలపల మునిరత్నం గారు. మీ సబ్జెక్ట్ ఇది. వీళ్ళకి గురువుని ఇతనిగా వాళ్ళ అమ్మ నిర్ణయించారండి. నాకు గురువుగా వీరున్నారండి, వారికి గురువుగా వారున్నారండి, వారికి గురువుగా ఇట్లా ఇట్లా ముందుకు పోతే మనందరికీ ఒకరే గురువా, ఎక్కువ మంది గురువులా?
ఒకడే గురువు
ఎవరు?
శ్రీ మహాగణాధిపతి, గురువులకే గురువు.
ఓకే, శ్రీ మహాగణాధిపతి గురువులకే గురువు. ఇక్కడ ప్రారంభంలో నేను గురువులకే గురువే మనల్ని అందరినీ ఇక్కడ ఆసీనం సమావేశం కల్పించారని చెప్పాను, కరెక్టేనా అది కూడా? ఇప్పుడు మహాగణాధిపతి అందరిలో ఉండారా, కొందరిలోనే ఉండారా?
యావత్ ప్రపంచాన్ని వేలేవాడు వాడు
యావత్ ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి వాడు యావత్ ప్రపంచంలో అందరిలో ఉండాలా వద్దా?
ఉండాలండి.
ఉండాలా వద్దా? ఉండాలంటే ఆ ఉన్నటువంటి అతన్ని ఎతుక్కుంటూ పోవాలనా, తెలుసుకునే ప్రయత్నం చేయాలనా?
తెలుసుకునే విధానమే మనం చూడాలి.
తెలుసుకునే విధానం కోసమే మాల వేసిన వారు మాల వేయకుండా ఉండే వారిలో కూడా స్వామిని చూశారు కాబట్టే మాల వేయకుండా ఉండే మా దగ్గరికి మాల వేసిన మీరు సశిష్య సమేతంగా రావడం అంటే మీరు కుడిపూడి నాగేశ్వరరావులో కూడా మీరు స్వామిని చూశారు, ఆయనలో కూడా మీరు స్వామిని చూశారు. కుడిపూడి నాగేశ్వరరావు గారు గురువులో చూసిన స్వామిని అయ్యప్ప స్వామిలో కూడా ఆయన చూశారు. చూస్తేనే కదా ఇప్పుడు మన కాంబినేషన్ కుదిరింది. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా, ఇప్పుడు జై సద్గురు మహారాజుకి జై అనేది ఈ సాంప్రదాయం. కానీ కొత్తగా అచల గురుమూర్తి శిష్యురాలు వారసురాలు హిమ ఇప్పుడు ఏం చెప్పారు? ఓం స్వామియే శరణమయ్యప్ప అన్నారు. అంటే ఆవిడ స్వామియే శరణమయ్యప్ప అన్నా, ఇంకొక ఆయన జై సద్గురు మహారాజుకి జై అన్నా, ఏమన్నప్పటికీ మనందరిలో ఉండే గురువు
ఆ వినాయకుడు వినాయకుడు
పేరు నేను చెప్పలేదు మీకు. వినాయకుడు అంటే ఆయన అడ్రస్ చెప్పగలమా?
చెప్పలేము.
చెప్పలేం. ఎందుకు చెప్పలేము తెలుసా? ఆయన అడ్రస్ ఎందుకు చెప్పలేమో తెలుసా? తనలోనే ఉండాడు కాబట్టి అది చెప్పాల్సిన అవసరమే లేదు. అంత స్పష్టంగా తెలుసుకోవడం మనకు వీలు కాదు కాబట్టి ఇలాంటి సత్సంగాలు మనకు అవసరమైంది. దీన్ని అయ్యప్ప అనే పేరు నుంచే ఒకసారి మనం ఓపెన్ చేద్దాం. అయ్యప్ప మాల మన ధారణ చేసాం. అయ్యప్ప అనే పదానికి అర్థం చెప్పే ప్రయత్నం చేయండి. నా ప్రశ్న ఒకటి పూర్తయిందండి. అదేంటి అంటే అందరిలోనూ స్వామి ఉంటాడు అనేటువంటి సమాధానాన్ని నాకు ప్రశ్నల రూపంలో సమాధానం ఇచ్చినారు దుర్గా స్వామి. ఏ స్వామిలో స్వామి ఉంటాడో అంటే ఆయన అర్థం ఏంటంటే ఏ వ్యక్తిలో స్వామి ఉంటాడో తెలియదని అర్థం, అంతేనా? ఏ స్వామిలో స్వామి ఉంటాడో అని మీరు చెప్పిన పదంలో ప్రతి ఒక్కరిని స్వామి అని మీరు చెప్పేశారు ఆల్రెడీ, అంతేనా? కానీ చాలా మంది మనం ఏం చేస్తూ ఉంటామంటే ఈ 40 రోజులు 50 రోజులు కళ్ళు గట్టిగా మూసుకొని చాలా మందికి జరిగేటువంటిదే ఇది వేసుకుంటూ ఉంటాం. కానీ ఈ 40 రోజులు ఎందుకు మండలం పెట్టారనంటే 40 రోజులుగా ఇలా వెతికినటువంటి నేను మాల తీసేసిన తర్వాత కూడా అదే దీక్షత అదే పవిత్రంగా జీవనం కొనసాగించి జీవన్ముక్తుడు కావడానికి ఇది దీక్ష వేస్తారు. కానీ ఈ 40 రోజుల తర్వాత మనం మళ్ళీ సంసారం అంతా ఎత్తి నెత్తినేసుకొని మళ్ళీ పులుముకొని ఇబ్బంది పడుతూ ఉంటాం. అది ఎన్ని సంవత్సరాలు, 40 ఏళ్ళైనా పోదు, 40 జన్మలైనా పోదు. అది భగవంతుడు ఒక పేరు పెట్టుకున్నంత వరకు అది పోదు అది. అందుకని అయ్యప్ప స్వామి పరమార్థం అనేటువంటి ఒక టాపిక్ తీసుకుని అయ్యప్ప అనే పదానికి ఇప్పుడు అర్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఏ స్వామిలో స్వామి ఉంటాడో కాదు, మీరు చెప్పిన రెండిట్లో స్వామి ఉంటాడు. చూడండి, ఏ స్వామిలో అంటే ఏ ప్రాణిలో స్వామి ఉండాడో తెలియదు కాబట్టి, అంతేనా? స్వామి ఉండాడో తెలియదు కాబట్టి అంటే స్వామి ఉండాడు తెలియదు కాబట్టి. నేను కొత్త కొత్త పద్యాలు పదాలు తేవట్లే. ఏ స్వామిలో స్వామి ఉండాడు, ఏ స్వామిలో లేడు?
ఏ స్వామిలో స్వామి లేడు? ఇప్పుడు లేదా ఉన్నారా?
జ్యోతి స్వరూపం
ఇప్పటికి జ్యోతి స్వరూపం. ఇప్పుడు జ్యోతి అంటే ఏంటో చూద్దాం. జ్యోతి స్వరూపం స్వామి అంటే జ్యోతి అంటే
మన ఆత్మలో వెలిగే జ్యోతి,
మన ఆత్మలో వెలిగే జ్యోతి.
దివ్య జ్యోతి.
చూడండి, జ్యోతి స్వరూపము మన ఆత్మలో. ఒకసారి గమనించండి, మన ఆత్మలో వెలిగే జ్యోతి. వీటిలో వెలుగుతా ఉండేదాన్ని జీవాత్మ అంటాను, అవునా? సూర్యుడికి కూడా వెలుగును అందిస్తున్నాడు కదా ఒక ఆయన. సూర్యుడికి, సూర్యుడు వెలిగితేనే కదా మనం మాట్లాడుతాం, తెల్లారేది అవన్నీ. కాబట్టి వ్యక్తిలో వెలిగేదాన్ని జీవాత్మ అంటారు, వ్యక్తిలో వెలిగేదాన్ని జీవాత్మ అంటారు, సృష్టి అంతట్లో వెలిగేదాన్ని పరమాత్మ అంటారు. ఆ పిల్లవాడు ఎన్ని పుస్తకాలు ఎంతమందిగానే ఇవన్నీ మీరు వదిలేయండి స్వామి. స్వామి మీరు చక్కబెట్టబాకండి, ఆ పుస్తకాలు చల్లని ఎత్తుకుని పోయి ఏం కాదు, అది మళ్ళీ చేరుకోవచ్చు, వదిలేయండి వదిలేయండి. పని చేయకుండా మనం ఒకరిని ఉండమని చెప్పలేము. ఉదాహరణకి చూడండి, ఒక మొక్క ఎదుగుతూ ఉంటుంది అనమాట. శుభ్రంగా దున్నినటువంటి బీడు భూమి పచ్చగా ఒక రోజుకి మొత్తం చెట్లు పిచ్చి మొక్కలు మలిసిపోతాయి. అది ఆపండి ఎవరిన చూద్దాం. అదేవిధంగా పిల్లలు, చిన్నపిల్లలు ఎప్పుడు వాళ్ళు ఏం పని, ఈ పుస్తకం ఆడబెడతారు, ఆ పుస్తకం తెచ్చి పెడతారు, వదిలేయండి, అది మీరు పట్టించుకోండి, వదిలేయండి. కాబట్టి ఏ స్వామిలో స్వామి ఉంటాడో తెలియదు కాబట్టి ఈ ప్రయత్నం మనం ఇప్పుడు మనం చూసినట్లయితే చూద్దాం. మీరే చెప్పారు జ్యోతి అని. వ్యక్తిలో వెలిగేటటువంటి జ్యోతి ఆరిపోయే జ్యోతి. వ్యక్తిలో వెలిగే జ్యోతి ఆది అంతము కలిగినటువంటిది. క్లియరా? చూడమ్మా, ఈ వ్యక్తిని క్షరపురుషుడు అంటామండి, నశించేటువంటిది అంటాం. ఇందులో నశించకుండా దీన్ని వెలిగించేదానికి కారణమైందే దాన్నే మీరు మన ఆత్మలో వెలిగే జ్యోతి అన్నారు. దాని రహితం కావాలి.
జ్యోతి ఆ పరమాత్మలోకి ఏకమవుతుంది కానీ జ్యోతికి ఎప్పుడు అనేది
కొత్తగా అవుతుందా అయ్యి ఉండాలా చూడు.
జ్యోతి ఎప్పుడు ఆ పరమాత్మలోకి ఐక్యమవుతుందండి. మనకి కట్టయితే
ఇప్పుడు చూడండి దుర్గా స్వాముల గారు, జ్యోతి ఆ పరమాత్మలో ఇప్పుడు పోయి అవ్వాలన్నా ఆల్రెడీ అయి ఉండదా?
అవ్వలేదండి.
ఎప్పుడు అవుతుంది?
స్వామి శరణం అయినప్పటికే
ఇప్పుడు గురుస్వామి వస్తారు ఉండండి. గురుస్వామికి శిష్యస్వామికి తేడా చూసారా? అప్పుడు అందుకున్నారు చూడండి. అది గురుస్వామికి ప్రతి మనిషిలోనూ
స్వామి ఉన్నారండి. ఆత్మ నిత్యమైతే పరమాత్మ నిత్యమవుతుంది.
చాలా సంతోషం. చూసారా, గురుస్వామికి శిష్యస్వామికి తేడా ఏం తెలుసా? నాకు రావాల్సిన సమాధానం వచ్చేసింది చూడండి. నేను చెప్పలేదు, మీరే చెప్పారు. శిష్యస్వామి ఏ స్వామిలో స్వామి ఉండాడో తెలియదు కాబట్టి మాల వేయకుండా ఉండే వాళ్ళని స్వామి అని పిలుస్తాము. శిష్యుడి స్థాయి మనకు సంవత్సరాలు 15 40 ఏళ్ళు కూడా కానీ అది తెలియదు లేదు. మిమ్మల్ని తక్కువ చేయట్లేదు, గురుస్వామిని ఎక్కువ చేయట్లేదు. గురుస్వామి దగ్గర సమాధానం ఉంటుంది, శిష్యుని ప్రశ్నిస్తేనే సమాధానం వస్తుంది.
మీరు ప్రశ్నించారు, సమాధానం గురువు ఇచ్చేశారు. ఎట్టిచ్చారు తెలుసా? ఏ స్వామిలో స్వామి ఉంటుందో తెలియదు కాబట్టి అనేది శిష్యుడు. కానీ ప్రతి స్వామిలోనూ స్వామి ఉండాడు. దీన్ని బట్టి ఆయన పేరు పెట్టలేదు. అది గణపతి కాదు, అది ఇంకొకటి కాదు, ఇంకొకటి కాదు, అది పేరు కాదు. అది గురువు అనే పదానికి అర్థం ఏంటంటే ఒక మనిషినే తెచ్చి పైన కూర్చొని పెట్టడం, మిగతా వాళ్ళంతా మన కింద కూర్చున్నామంటే దాని అర్థం ఏంటంటే గురువు అంటే అన్నిటికంటే గొప్పదిగా భావించి ఆ గొప్పది వీరేనని మనం భావించాలి. మీరు సపరేట్ గా ఏ గుర్తు పెట్టుకున్నా తప్పేనండి. ఆడ జ్యోతి కనిపిస్తుంది, ఆడ మకర సంక్రాంతికి వెలుగుతుంది, దాంట్లో మహిమలు ఉంటాయని ఎప్పుడైతే మనం మౌఢ్యంగా వెళ్ళిపోతామో అది గుడ్డి పాఠం అయిపోతుంది. ఇప్పుడు ఎద్దు ఈనింది అంటే మనం ఏం చెప్పాలి? ఎద్దు ఈనింది అంటే ఈనేటువంటి అవకాశం ఎద్దుకు లేదు, అది ఆవై ఉంటుందిరా అని చెప్పాలి, అంతేనా? అదే విధంగా ఇక్కడ కూడా మనం అయ్యప్ప అనేటువంటి పదము నుంచే మనం పరమార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు నా ప్రశ్నకు శిష్యుడు సరిగ్గా స్పందించడం, గురువు సమాధానం చెప్పడం ఒకటి పూర్తయింది. రెండు, అయ్యప్ప అనే పదానికి అర్థం తెలుసుకుందాం. అయ్యప్ప అర్థం గురుస్వామి దగ్గర చూద్దామా? పదంలో ఏం అర్థం ఉంది?
అయ్యా అప్ప అని పిలిచేవారు.
ఎస్
ఆ తల్లి అప్ప అని పిలిచేది, తండ్రి అయ్యా అని పిలిచేవాడు. అలా కాదు, అయ్యప్ప అని పెడదామని పందలరాజు కుటుంబీకులు అయ్యప్ప అని పెట్టారు.
అంటే అయ్యా ఆయనే అబ్బా.
అనే అర్థం కొంచెం వివరంగా చూద్దాం. కొంచెం అంటే మనం పరిమితంగా ఉంటుంది. 10th class లోపల చదివినటువంటి చదివే ఐఏఎస్ కూడా పనికి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఐఏఎస్ వాళ్ళు టీచింగ్ డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళంతా చదివే ఏం పుస్తకాలు తెలుసా మీకు? 10th వరకు చదివిన పుస్తకాలే. కాబట్టి మీ స్వామి చెప్పిన సమాధానం ఇప్పుడు నేను చెప్పేది కూడా, కానీ కొద్దిగా దాన్ని పీస్ పీస్ చేసి ఎలాబరేట్ చేసి చూపిస్తానమాట. అయ్యా అంటే సృష్టికి కారణమైన వస్తువు అని. అయ్యా అంటే అర్థం అంటే పుంలింగం, మహావిష్ణువు, మహావిష్ణువు అని అర్థం. అంటే పోషణకర్త అని అర్థం, గుర్తు అని అర్థం. ఈ గుర్తు దేనిలో తెలుస్తుందంటే మనకు అప్ప అంటే తండ్రి అని అర్థం కదా, తండ్రి అంటే శివుడు అని అర్థం. అయ్యా అంటే హరి, అయ్యా అంటే హరి, హరి. మరి అక్కడ హరి అంటే పుంలింగమే ఉంది, అప్ప అంటే పుంలింగమే ఉంది, మీరు కనుక్కోవచ్చు. బాగా గమనించండి. అయ్యా అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు. శివకేశ హరిహర పుత్ర అయ్యప్ప, హరిహర పుత్ర అయ్యప్ప అవునా కదా? హరిహర పుత్రుడు అంటే అర్థం ఏంటంటే ద్వయము కలిగినటువంటి ఒక రూపము కలిగినటువంటి వ్యక్తిని స్వామిగా భావించి మీరు పూజించండి అని మనకు ప్రారంభం. ఇది ద్వయం మాట్లాడుతూ ఉండేటువంటి నేను స్వామి కాదు, కానీ నాలో స్వామి లేకుండా లేదు.
మాట్లాడుతూ ఉండేటువంటి నేను స్వామి కాదు. ఎందుకంటే శబ్దంతో దాన్ని నిర్వచించేదానికి నా వల్ల కాదు. బాగా గమనించండి. అయ్యప్ప అంటే విష్ణువు శివకేశవుల సంయుక్తంగా ద్వంద్వ రూపమై మాట్లాడుతున్న మనిషిలోనే దైవాన్ని దర్శించడమే అయ్యప్ప అనేటువంటి పేరులో ఉండేటువంటి పరమార్థం. ఇప్పుడు నేను సంధి విడదీసి చెప్తాను. ఇప్పుడు చెప్పింది పౌరాణికం, ఇంకొక రకంగా సంధి విడదీసి చెప్తాను చూడండి. ఇది మీరు ఎక్కడ విని ఉండకపోవచ్చు. తెలుగు ఏమన్నా తెలుగు బాగా తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చెప్పే సంధి క్లియర్గా అర్థమవుతుంది. ఆ ప్లస్ అప్ప, ఆ ప్లస్ అప్ప is equal to Ayyappa. ఎడాగమ త్రిక సంధులు పద విభజనలోను అర్థంలోను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ ప్లస్ అప్ప అయ్యప్ప అంటే, ఆ అంటే అదిగో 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 అల్లదిగో మొట్టమొదటి గురువు ఎవరైతే ఉన్నారో ములుగుచ్చేదానికి సంధి లేకుండా గురువు అది ఈయనేనని చెప్పడం అయ్యప్ప అని అర్థం. ఆ అంటే అది, ఆ అంటే సర్వనామం అండి. సర్వనామం అంటే పేరుకు బదులుగా వాడబడే పదం. నామవాచకము లేని సర్వనామమే నిజదైవం. ఆ అంటే అర్థం ఏంటంటే మొదటి రెండో అక్షరం అండి. ఆ అంటే పొట్టి అక్షరం, ఆ అంటే పొడవు అక్షరం, అది కాదు ఇక్కడ. ఆ అంటే చూడండి, ఉదాహరణకి ఆ స్తంభము అంటే ఆ దేనికి చెందింది, ఆ అనే అక్షరం దేనికి సంబంధించింది అర్థమైందని చెప్పేది మళ్ళీ చెప్తాను. ఆ దుర్గా స్వామి అంటే ఇప్పుడు ఆ అనేది దేనికి చెందింది అంతేనా? వెనకాల చూడమ్మా, ఆ స్తంభము అన్నాను కదా, స్తంభాన్ని చూపించడానికి ముందుగా నేను ఆ ఉపయోగించాను కదా, అవునా? కాబట్టి ఆ అంటే మనం దేన్నైతే తరతరాలుగా వెతుకుతున్నామో అది ఆ అప్ప. ఆ అంటే దేన్నైతే తరతరాలుగా మానవ జన్మలో దైవం గురించి వెతుకుతూ ఉన్నామో ఆ అప్ప ఈయనలో చూసుకోవాలి. ఈయనలో చూసిన తర్వాత శిష్యుల్లో తనలో తాను చూస్తే మాల వేసుకున్న సమయంలో ఉండే పవిత్రత మాల తీసిన తర్వాత కూడా కొనసాగిందంటే అదే జన్మరహిత సిద్ధాంతం. మాల వేసుకున్నప్పుడు చాలా మంది మనసుల్లో ఉందో లేదో నాకు తెలియదు, కానీ నా మనసులో ఉంది కాబట్టి చెప్తున్నాను. ఎప్పుడెప్పుడు మాల తీసేస్తామో, ఎప్పుడెప్పుడు పలానా తింటానో, ఎప్పుడెప్పుడు మాల వేసేస్తానో, ఎప్పుడెప్పుడు నేను పలానా గ్లాస్ దగ్గరికి వెళ్తాను అనేది నాతో పాటు మాట్లాడుతూ ఉండేవాళ్ళు బస్సులో తిరుక్కుని వచ్చేటప్పుడు ఆడ తమిళనాడులో చీప్ గా ఉంటుందంట, తీసి బ్యాగులు పెట్టుకుని వస్తున్నారు. ఎందుకంటే మాల తీసిన తర్వాత తాగుతాం కదా, ఇప్పుడు తాగలేదులే.
ఎగ్జామ్ కొంతమంది ఉన్నారు లేదా? వచ్చేటప్పుడు అక్కడ రేట్ తక్కువ, రేట్ ఎక్కువ, ఆంధ్రాలో రేట్ ఎక్కువ, తమిళనాడు మాది బార్డర్ అనమాట. వచ్చేటప్పుడు బ్యాగుల్లో పెట్టుకొని వస్తూ ఉన్నారనమాట. దానివల్ల అప్పుడు మాల వేసినందువల్ల ఉపయోగం ఉందా?
ఏం లేదు.
ఉపయోగం లేదు కదా. అదేగాన మా మామగారు 40 ఏళ్ళు వేసినారంటే ఆయన ఏం చెప్తారు తెలుసా? నాకు జీవితాంతం మాల ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నేను ఒకే తిరిగి ఉంటానంటారు. ఉంటారా లేదా అది మనకు అది వేరే విషయం. కానీ అలా ఉన్నటువంటి వాళ్ళు ఒకే సంవత్సరం మాల వేసినా, 50 సంవత్సరాలు మాల వేసినా వేయకపోయినా అతను అలాంటి స్థితిలో ఉన్నప్పుడు దివ్య స్వరూపుడే, దైవమే. ఎవరైతే ప్రతి ఒక్కరిలోనూ స్వామిని చూస్తాడో ఆ చూసేవాడు మాలేసినా వేయకపోయినా గురుస్వామి చెప్పారు చూడండి.